కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
తమిళనాడులో గ్రాండ్ గా ఎంట్రీ ఇవ్వాలని, డిఎంకే కోట బద్దలు కొట్టాలని భారీ సైజ్ కలలు కంటోంది బీజేపీ. ఇందుకోసం ఉపరాష్ట్రపతి ఎన్నికని కూడా ఒక మంచి అవకాశంగా ఉపయోగించుకుంటోంది. ఇదే గ్యాప్ లో స్టాలిన్ కి డబుల్ డోస్ ఇచ్చి కొత్త తలనొప్పి కూడా తెచ్చిపెట్టింది.
హిందీని మా నెత్తిన రుద్దకండి అంటూ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని తిప్పి పంపినప్పుడు, డీలిమిటేషన్తో ఉత్తరాది పెత్తనం పెరుగుతుందంటూ దక్షిణాది పార్టీలన్నిటినీ ఒకతాటి మీదకు తెచ్చినప్పుడు కేంద్రంలోని మోదీ సర్కార్కు కంట్లో నలుసుగా కంటగింపుగా మారారు డీఎంకే అధినేత స్టాలిన్. ఇప్పుడు ఆయనకే దిమ్మ తిరిగే షాక్ ఇచ్చినట్టుంది బీజేపీ. ఎస్, ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రాధాకృష్ణన్ పేరును ఖరారు చేసి డీఎంకేకి వ్యూహాత్మక ఛాలెంజ్ విసిరింది కమలదండు. ఒక్క మాటలో చెప్పాలంటే పొలిటికల్ చెస్ బోర్డుపై స్టాలిన్ దూకుడికి చెక్ పెట్టేసింది. ద్రవిడ నేల అంటేనే ప్రాంతీయ తత్వానికి మారుపేరు. రాష్ట్రం వెలుపల ఎంత కొట్లాడుకున్నా సొంత భాష, సొంత ప్రాంతం విషయానికొచ్చేసరికి ఒక్కటైపోవడం తమిళనాట పొలిటికల్ పార్టీల నైజం. ఇప్పుడు తమిళనాడుకు చెందిన రాధాకృష్ణన్ను ఉపరాష్ట్రపతిగా ప్రమోట్ చేస్తామంటోంది బీజేపీ. మీ వాణ్ణి కాదని తెలుగు అభ్యర్థికి ఎలా ఓటు వేస్తావంటూ డీఎంకేపై సాఫ్ట్ బ్లాక్ మెయిలింగ్ షురూ చేసింది. ఇండీ కూటమిలో ఉంటూ పొత్తు ధర్మాన్ని పాటించి సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇస్తే స్థానికంగా తమిళవాదుల నుంచి డీఎంకేపై వ్యతిరేకత పెరగడమే కాదు, అపోజిషన్ పార్టీలు నైతిక దాడికి దిగే ప్రమాదం ఉంది. అటు అభ్యర్థి ఎంపికలో బీజేపీ అమలు చేసిన ఆపరేషన్ కొంగునాడు స్టాలిన్ ను చక్రబంధంలో ఇరికించేసింది. 8 జిల్లాల్లో 60కి పైగా అసెంబ్లీ సీట్లున్న కొంగునాడు ప్రాంతం తమిళనాడులో రాజకీయంగా కీలకమైన ప్రాంతం. గత ఎన్నికల్లో ఇక్కడ జీరో సైజుకు పడిపోయిన డీఎంకే మళ్లీ బలం పుంజుకోవడానికి 4.5 ఏళ్లుగా కష్టపడుతోంది. సరిగ్గా ఈ సమయంలో కొంగునాడు ప్రాంతానికి చెందిన బలమైన గౌండర్ సామాజిక వర్గం నేత రాధాకృష్ణన్కు ఉపరాష్ట్రపతిగా ఛాన్స్ ఇచ్చి డీఎంకేను గట్టిగానే కొట్టింది బీజేపీ. పైగా అన్నా డీఎంకే అధినేత పళనిస్వామి, బీజేపీ మాజీ ప్రెసిడెంట్ అన్నామలై కూడా గౌండర్ కమ్యూనిటీకి చెందినవారే. ఇప్పుడు రాధాకృష్ణన్ను ముందు నిలబెట్టి కొంగునాడులో అత్యధిక సీట్లు గెలుచుకొని డీఎంకేకి షాక్ ఇవ్వాలన్నది కమలదండు స్ట్రాటజీ. ఇదిలా ఉంటే అభ్యర్థి ఎంపిక విషయంలో కాంగ్రెస్ పార్టీతో డీఎంకే విభేదించినట్టు తెలుస్తోంది. మనం కూడా తమిళనాడు వ్యక్తినే పోటీకి పెడదామన్న స్టాలిన్ ప్రపోజల్ను బుట్ట దాఖలు చేసింది హస్తం హైకమాండ్. తిరుచి శివను గాని, ఇస్రో శాస్త్రవేత్త ఎం అన్నాదురైని గాని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించాలని డీఎంకే పట్టుబట్టినా ఖర్గే టీం పెడచెవిన పెట్టిందట. దీన్ని కారణంగా చూపి స్టాలిన్ ఒక్కసారికి పొత్తు ధర్మాన్ని పక్కకు పెట్టి ఓటింగ్కు దూరంగా ఉంటారా అనే చర్చ కూడా నడుస్తుంది. కాంగ్రెస్ కూటమికి మద్దతిస్తే విపక్షాల నుంచి విమర్శలు, అలాగని బరి తెగించి ఎన్డీఏ కూటమికి జై కొడితే అసలుకే మోసం. కుడితిలో పడ్డ ఎలుకలా మారింది డీఎంకే పరిస్థితి. త్వరలో రాబోయే అసెంబ్లీ ఎన్నికల కంటే ఉపరాష్ట్రపతి ఎన్నికను ఫేస్ చేయడమే స్టాలిన్ ముందున్న అతిపెద్ద ఛాలెంజ్. ఈ విధంగా సౌత్ లో తమకు పరమ శత్రువుగా భావించే డీఎంకేకు డబుల్ డోస్ ఇచ్చి కమలం పెద్దలు ఖుషి అవుతున్నారా?
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.